యేసుక్రీస్తు నామంలో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఎలా ఉన్నారని అందరూ బాగున్నారా? దేవుని కృపలో దయలు వర్ధిల్లుతున్నారా? మీ అందరి కొరకు ప్రార్థనలు చేస్తున్నాం, మీరు కూడా ప్రార్థనలు చేసుకుంటున్నారు. మనందరి ప్రార్థనలు విన్న దేవుడు మన జీవితాల్లో గొప్ప కార్యాలు చేస్తాడు, ఆశ్చర్యమైన కార్యాలు చేస్తాడు. ఎంతో కాలంగా మీ అందరూ ఎదురు చూస్తున్న అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు దేవుని వాక్యాన్ని బట్టి తగిన కాలమందు నా మాటలు నెరవేరని వాగ్దాన ప్రకారంగా దేవుడు మన జీవితాల్లో మేలు చేస్తాడు. మనుషుల సహాయం వ్యర్థం గనక మీరు ప్రభు వైపు చూడండి, ఆయన సిలువ వైపు చూడండి, యేసు వైపు చూడండి. ఆయనే రక్షిస్తాడు, కాపాడుతాడు, మనకు సహాయం చేస్తాడు. ఎలాంటి కష్టమైన, నష్టమైన, ఇబ్బంది అయినా ప్రభువే మనకు మేలు చేయగలిగిన వాడు. ఈ రోజు కూడా అద్భుతమైన వాగ్దానం ప్రభు మనకి ఇస్తున్నాడు. అనేక మందికి షేర్ చేయండి, అనేక మందికి పంచండి. దేవుడు మాటలు వారు దీవించబడతారు, మీరు కూడా ఆశీర్వాదం పొందుతారు. రండి దేవుని యొక్క వాగ్దానం చదువుకుందాం. యెషయా గ్రంథము నలభైవ అధ్యాయము ముప్పై ఒకటో వచనం. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందెదరు, వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు. హల్లెలూయా. అద్భుతమైన వాగ్దానం ఈ ఉదయకాల సమయంలో ప్రభు మనందరికి ఇస్తా ఉన్నాడు. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలం పొందుతారట. దేవుని బిడ్డలారా, మనుషుల కొరకు కనుక నువ్వు ఎదురు చూస్తే అలసిపోతావు. మనుషుల కొరకు నువ్వు ఎదురు చేస్తే సొమ్మసిల్లిపోతావు. మనుషుల కొరకు నువ్వు ఎదురు చూస్తే ముందుకు వెళ్ళలేవు. కనుక దేవుని వాక్యంలో స్పష్టంగా అంటున్నాడు, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలం పొందుతారు. నూతన శక్తి, నూతన బలము, ఆత్మలో నూతన బలము, శరీరంలో నూతన బలము, నూతన కృప, నూతన ఆశీర్వాదం అను నిత్యము ప్రతిరోజు కూడా దేవుడు నూతన బలాన్ని మీకు అనుగ్రహిస్తాడు. నువ్వు చేయబోతున్న వ్యాపారంలో, నీ ఉద్యోగంలో, నీ భవిష్యత్తులో, నీ ప్రయాణాలు, అన్ని విషయాల్లో కూడా నూతన బలం ఇస్తాడు. ఎవరికంటే యెహోవా కొరకు ఎదురు చూచువారు. దేవునికి స్తోత్రం. నీ వయసు అయిపోతున్నా, ఒకవేళ నువ్వు ఎంతో ఎక్స్పీరియన్స్డ్ పర్సన్ అయినా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కానీ ఆయన కొరకు నువ్వు ఎదురు చూస్తే నూతన బలాన్ని, నూతన శక్తిని దేవుడు అనుగ్రహిస్తాడు. అనుదినము ప్రతిరోజు కూడా నీకు ఏ జ్ఞానం కావాలో, ఏ ఆలోచన కావాలో, ఏ తెలివితేట కావాలో, ఎలా బ్రతకాలో ప్రతిదీ కూడా దేవుడు నీ కొరకు నేర్పించగలిగిన వాడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఈ రోజు ఉదయకాల సమయంలో అనేక మంది వాగ్దానం చూస్తూ ఉన్నారు. శ్రమల్లో ఉన్నవారు, కష్టాల్లో ఉన్నవారు, ఇబ్బందుల్లో ఉన్నవారు, అప్పులైపోయిన వారు, రుణాల్లో ఉన్నవారు, కోర్టు కేసులు తిరుగుతున్న వారు, ఎటు తొయ్యని పరిస్థితుల్లో విచ్ఛిన్నమైపోయిన ప్రజలు చాలా మంది కనబడుతున్నారు. ఏడుస్తున్నారు. మీరు మీ కుటుంబ పరిస్థితులను బట్టి, మీ అప్పులను బట్టి, మీ రుణాలను బట్టి భయపడొద్దు. దేవుని వైపు చూడండి. దేవునికి స్తోత్రం. ప్రభు వైపు చూడండి, ఆయన సిలువ వైపు చూడండి. నూతన బలాన్ని మీకు దయచేయబోతుంది. ఎంతమంది వాగ్దానం వింటున్నారో ఈ ఉదయకాల సమయంలో ప్రభు మీతోనే మాట్లాడుతున్నాడు. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుతారు. ఒకవేళ ఇంతవరకు మనుషుల కొరకు ఎదురు చూసి విసిగిపోయావేమో, ఎవరో సహాయం చేస్తానన్నారు, ఎవరో డబ్బులు ఇస్తానన్నారని, ఎవరో మాట సహాయం చేస్తారని, ఎవరో ఏదో చేస్తారు. కాదు దేవుని బిడ్డ, దేవుని మాట కొరకు ఎదురు చూడు, ఆయన వాక్కు కొరకు ఎదురు చూడు, ఆయన సిలువ వైపు చూడు. నేను చెప్తా ఉన్నాను ఈ వాగ్దాన ప్రకారంగా నూతన బలాన్ని పొందుకుంటా.
నూతన శక్తిని పొందుకుంటాం, నూతన కార్యాలని జీవితంలో చూస్తాం. ఈ ప్రార్థనలు లేకపోయించండి, మీకు తెలియకుండానే నూతన శక్తిని, నూతన బలాన్ని, నూతన కార్యాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మీ పక్షాన్ని చేయబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధము నమ్మకమైన తండ్రి, నీకు వందనాలు. ఎంతమంది ప్రభువా ఉదయకాల సమయంలో ఈ వాగ్దానం విన్నారు, ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి. యెహోవా కొరకు ఎదురు చూసేవారు నూతన బలం పొందుతారన్నావు. ప్రతి బిడ్డ, ప్రతి కుటుంబము నూతన బలము పొందుదురుగాక. ప్రతి ఒక్కరు ఆశీర్వదింపబడుదురుగాక. నీ దీవెనల చేత, నీ మహిమ చేత నింపండి. నీ ఘనమైన కార్యాలు ప్రతి ఒక్కరి చేతిలో జరిగించండి ప్రభువా. ఎంతమంది విసిగిపోయిన స్థితిలో ఉన్నారు, కన్నీటిలో ఉన్నారు, వేదనలో ఉన్నారు, ఈ వాగ్దానం ద్వారా మాట్లాడు. యెహోవా కొరకు ఎదురు చూడమన్నావు, నీ కొరకు ఎదురు చూడడానికి ప్రారంభిస్తూ ఉండగా నూతన కృపను మా బిడ్డలకు దయచేయండి, ఆశీర్వదించి దీవించమని యేసు నామం పేరిట అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవుడు మనందరికీ ఇస్తున్న అద్భుతమైన వాగ్దానం, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలం పొందుతారు. ఈ రోజు ఈ వాగ్దానం వినుచుండగా నూతన శక్తి, నూతన బలము, నూతన కృప దేవుడు మీ అందరికీ దయచేయును గాక. ఆమేన్. God bless you.